పెట్టాను హలో అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకైతే అవతల ఏ లెడుకున్నా ఏ ఎదగున్నా నాకు వాయిస్ కూడా వినిపించకూడదు ఏమైనా అడగాలంటే మీరు అడగండి నాకు ఎవ్వరు వాయిస్ వినాలని లేదు ఆ కొండ ఎర్రికో ఆ దుర్గా రెడ్డి కొడుకో మీకు తెలిసిన రామన్నో లేదంటే ఆ దుర్గారెడ్డి బావగారు ఏ నా కొడుకు కొడుకుకోవాలి నాకు వద్దు ఒక అమ్మాయి నాకు ఇలా జరిగింది అని చెప్పి ఏ సెంట్రల్ మినిస్టర్ కాల్ చేసి ఆ అమ్మాయి నాశనం చేయని చెప్తారు నేను చూస్తాను సో కాన్ఫిడెన్స్ ఎవ్వడునా కొడుకు గుంటూరు వినాలే మాట్లాడుతున్నాడు ఎంతమంది నాశనం చేసి అందరు చేయడం కాదు నువ్వు నీ మాట్లాడుతా తెచ్చుకో చిల్లరా మాటలద్దు మంచిగా మాట్లాడు నీకన్నా చిల్లరా నేను నీటమ్ నేర్చుకునేవి ఎంత చిల్లరో నీకు తెలియదు నీకు ఆ నేను రికార్డ్ చేసుకున్నాను ఏం అంత చిల్లర నువ్వు చూసావా మాట్లాడుతాను కదా ఇప్పుడు నువ్వు మాట్లాడుతాను కదా నేను రికార్డ్ నువ్వు మాట లైవ్ ఇప్పుడు నాతో రికార్డ్ మాట్లాడుతున్నావు కదా గలీజ్ గా మాట్లాడుతున్నావు కదా పోరా నాతో ఏం చేత్తో నీ కూతురితో నీ పెళ్ళంతో నీ ఇంట్లో అందరితో నీ అమ్మతో మరి మా ఇంటికి రా నువ్వు మా ఇంటికి రా వస్తావా తేల్చుకునికే నా ఇంటికి వస్తావా అదేంట నా ఇంటికి మాట్లాడుతున్నావు కదా నువ్వు ఏదో కొద్దిగా మాటలు మాట్లాడుతావా నువ్వు మాట్లాడుతున్నా కొద్దిగా పెడతా ఏడో పెడుతున్నా పెడతా సోమ్యా గుర్తు పెట్టుకో ప్రతి మాట ప్రతి మాట ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కిస్తాం ఫ్లైట్ ఎక్కిస్తాం ఆగు జరగ అంత గంట ఎక్కువైతుంది ఆగు ఆగు అంతకంటే ఎక్కువైతుంది గంట ఎక్కువైతున్నాయి అదేంటున్నా నువ్వు అంత ఆగు నువ్వు ఆగు అన్ని వస్తాయా అంబికది నీది అంబికది అంబికది నీది అన్ని బయటకు వస్తాయో ఎందుకు గుర్తులాడుతున్నావు నీ అంబిక ఏం చెప్పిందో నీవేం చేసినావు అన్ని బయటకు వస్తాయో అన్ని చేసుకో నువ్వేమైనా పీక్కో జనపాల ప్రసాద్ వీళ్ళంతా చేసింది వేరు నేను చేసేది వేరు చూసుకో నువ్వు చేసుకోరా నువ్వు లీగల్ గా వచ్చినావు కదా నేను కూడా లీగల్ గా తాగమ్మా నువ్వు ఏ లీగల్ గా ఏం చేసుకుంటా చేసుకో చేసుకో మంది సొమ్ములు చేసి నువ్వు అంతా దుర్బాబు మాట్లాడితే మేము కష్టపడిచ్చినాం నీకు పైసలు నీకు అమ్మా అంటే నువ్వు మంది సొమ్ము అనుకో నువ్వు నా లైఫ్ లో కలవచ్చు చెప్పు నువ్వు చెప్పు ఎట్లా వచ్చినా ఎట్లా వచ్చినా ఆహా ఎట్లా వచ్చిన లైఫ్ లో ఎట్లా వచ్చినా ఆహా మరి ఆ రోగం ఎట్లా వచ్చింది నీకు ఎస్టీడీ అనే రోగం నీకు ఎట్లా వచ్చింది ఉంది రిపోర్ట్ నా దగ్గర రిపోర్ట్ ఉంది నా దగ్గర రిపోర్ట్ ఉంది నేను ఖర్చు పెట్టిన దావగా అంబికనే నాకు చెప్పింది రిపోర్ట్ ఏముందో అంబిక నటుగా నాకు రిపోర్ట్ పెట్టిందమ్మని ఎస్టీడీ ఢిల్లీ రిపోర్ట్ ఢిల్లీలో ఏ రిపోర్ట్ అంటున్నారు ఎస్టీడీ ట్రాన్స్ఫర్ డిసీజ్ అన్ని వచ్చినాయి ఎస్టిడి అది దాని గురించి మాట్లాడుతున్నా నీకు ఏం రోగం వచ్చింది తెలుసా సెక్చువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్ రోగం నీ రిపోర్ట్ నా దగ్గర ఉంది అంబికనే పెట్టింది నీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ సోమ్యా అది ఎస్టిడి అంటున్నారు నీకు ఏమొచ్చింది ఇప్పుడు జబ్బు ఎస్టిడి సెక్చువల్ ట్రాన్స్ఫర్ డిసీజ్ దాంట్లో ఏమొచ్చింది నా దగ్గర రిపోర్ట్ ఉంది

అందరి నాకు పెట్టింది అని నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్యకు తెలీదు సచిగా మాట్లాడుకుందామా నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సౌమ్య నువ్వు నన్ను ఎంత చేసావు ఎంత అరిచావు కాదు మామ్ బయట సౌమ్య నేను ఒక లైన్ లో ఉండేసుకుంటారో నాతో ఉంటారో అన్నది నేను మీకు వదిలేస్తున్నాను ఒక మేడం వాడికి ఏ ఎలిగేషన్స్ ఉన్నాయి పోలీస్ స్టేషన్ లోనో కోర్టు లోనో చూసుకోమనండి అయిపోయింది అది పోలీస్ స్టేషన్ అయిపోయింది అమ్మా నెక్స్ట్ నీదే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నీదే అమ్మా నెక్స్ట్ నీదే నువ్వు అక్కడ పెట్టినావు ఇక్కడ మేము పెడతాం చూడు ఏం పెడతాము నీకు పెట్టుకోబే అదే పెడతాం చూడు వారం ఆగు పెట్టుకోరా అదే వారం ఆగు పెట్టుకో పెడతాం పెడతాం నీకు ఏడే పెట్టాలి సోమే గో ఇప్పుడు కూడా అయితే పెట్టుకో నువ్వు ఏం పెట్టుకుంటావు నేను చూస్తాను మా చెప్పండి సరే ఇప్పుడు ఆమె బంగారం ఇచ్చినావు ఇలా నువ్వు ఇప్పటిదాకా ఏ బంగారం నేను ఇచ్చిన బంగారం నువ్వు ఇచ్చిన బంగారం నీ మొహానికి వేసుకోట్టాను ఇంకోటి ఎవరికి కొట్టినావు ఎవరికి ఎప్పుడు ఇచ్చినావు ఎవరికి ఇచ్చినావు అంతా డీల్ అంతా సెట్ చేసుకున్న తర్వాత అగ్రిమెంట్ పేపర్స్ ఇచ్చాను నాటకం ఎవరికి ఓ ఎవరికి ఇచ్చినావు ఇప్పుడు కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టారు చెప్పండి రెండు లక్షలు ఏమైనాయి బిల్లర్తో రెండు లక్షలు ఎక్కడ పోయినాయి

నువ్వు ఎక్కడ చేసినావు ఏం చేసినావు అని తెలిస్తే నువ్వు నువ్వు పెట్టినావు కదా పెంట నువ్వు నాకు ఢిల్లీలో ఏం చెప్పినావు అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా సోమ్యా గిమ పక్కన నువ్వు ఢిల్లీలో ఏం చెప్పినావు అమ్మా నాకు ఢిల్లీలో ఏం చెప్పినావు ప్రాజెక్ట్యూట్ అన్న ఏం పర్లేదు నన్ను ఎవరెవరు ఏమనుకున్న పర్లేదు మామ్ ఏల్ కాన్ఫిడెన్స్ ఎట్టారు ఒక విషయం చెప్తాను నేను సో నన్ను వీళ్ళు తెచ్చారు కాబట్టి సో దానికి వీళ్ళ ఉద్దేశం ఏంటారంటే నువ్వు ఎన్ ఎందుకంటే నేను వచ్చాక మీ రిలేషన్ పాడైపోయిందంట నువ్వే చేసినావు నాకు ఒకటిను ఢిల్లీలో నువ్వు సో హాస్పిటల్ కి నాకు సోమే గారి కింద ఒకటి ఎన్ని చెప్పినావు అమ్మ నాకు అన్నా అమ్మాయి ప్రాజెక్ట్ వద్దు అన్నా ఎందుకన్నా వంద చెప్పినావు నాకు నా గురించి అమ్మాయికి నువ్వు వంద చెప్పిన నాతో రికార్డ్ ఉంది అమ్మా నాతో రికార్డ్ ఉంది నేను పెడతా నేను పెడతా నీకు పెడతా సోమ్యాకి పెడతా వినండి మీరు ఇప్పుడు పోని మీరు అవి చెప్పున్నా నన్ను ఈ ముష్టినా కొడుకు నుంచి రేపిస్తున్న కొడుకు నుంచి కాపాడని చెప్పుంటారు ఓకే అవు నేను రేపిస్తున్నాయి నీకు తెలియదు నేను ఏం చేసి అవును నువ్వు నువ్వెందుకు సౌమ్య ప్రతిసారి రిలేషన్ గురించి మాట్లాడుతున్నావు నీకు తెలియదు నేను ఏం చేసి నీకు తెలియదు నీకు నీ మనసుకు తెలిసే సౌమ్యం ఏం నాక పెటాడుంటా అంటే జూలై బాగోక నేను వచ్చి సం 13th ని అమీర్ అంతటి మీరు ఫోన్ చేసి ఏమైందమ్మా ఏంటి అని అన్నారు తన తర్వాత ఆడి కాన్సెన్స్ పెట్టారు మీరు క్లీన్ చేసంటా అంటే ముష్టిలా కొడుకు మిమ్మల్ని నాకి మధ్యలోకి నానేలా అవుతున్నారు నువ్వే చేసినావు కదా మొత్తం మరి నువ్వే చేసినావు నేను చేసనంటా నాదొక ఇది నా 100 ను రికార్డు నీది కేన 100 ను ఏమ్మా ఆ 100ల కాదు నా 10000 గుర్తు పెట్టుకో నీది ప్రతి రికార్డింగ్ హలో మేడం సోమ్య మేడం మీది మనం పెళ్లి చేసుకున్న వీడియో కాన్ నుంచి ప్రతి ఒక్కటి సమాధానం చెప్తావా నేను ఇప్పుడు నేను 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 ఏం చేయలేదో నేను ఇంగ్లీష్ వచ్చా లేదా చదువుకున్నా లేదా ఇంగ్లీష్ రాదు నాకు నీ అంత హుషారు కాదు నేను ఇంగ్లీష్ తెలుగు వచ్చి కదా రిపోర్ట్ లో ఏమి నేనేం పతివ్రత నేను ఒకలా అనుకున్నాను ఒకలా అవుతుంది నన్ను కాపాడండి అని పెట్టాను ఆ కేసు అయిపోయిందా తెలుసుకున్నాం అయిపోయింది ఆ కేసు తెలుసుకున్నాము నెక్స్ట్ నీకేసా గుర్తు పెట్టుకో నువ్వు ఎక్కడ రావాలి అక్కడ వస్తావు గుర్తు పెట్టుకోమ్మ ప్రతిదా సమాధానం చెప్పాలి నువ్వు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు పెట్టుకుంటాం పెట్టుకో జనపల్ల ప్రసాద్ గంట ఎక్కువైతే ఎక్కడ రేపు చేసాం నిన్ను ప్రతి ఉంది ఉందమ్మా నువ్వు డబ్బులు ఎన్ని ఏ లో వేసినావు ఎంత నువ్వు చార్జ్ రికవరీకి పెట్టాలా మీకు రిటర్న్ నేను ఎంత పంపించేది చెప్పండి తీసుకొని మేడం మ్యామ్ మన ఇద్దరికి అగ్రిమెంట్ షెడ్యూల్ చేసింది అమ్మాయి చూసుకుంటారు వదిలే అన్న అని చెప్పి అగ్రిమెంట్ చేసింది ఒకసారి ప్రదర్శించకే ఇప్పుడు రికార్డింగ్ ఏం అడుగు నువ్వు అడుగు ఏం అడుగు అడుగు మీరు చేస్తారు ఏం సెటిల్ ఏం అన్ని ఆ పిల్ల మాట్లాడుతది సోమయ్య చెప్తో సెటిల్ చేసి అంటుంది కదా ఏం చేసినావు

ఇప్పటికే అడుగుతున్నాను పాడేనండి అసలు ఏం రిలేషన్ బాగు చేస్తాను కేసులో ఉన్నావు కదా బయటకు తెస్తాను అని చెప్పి చేసారు నన్ను ఓకే కాక నానా నిందలేసి ఇంటికొచ్చి చెత్త చేశారు నా ఒంట్లో బాగోపోయినా నువ్వు శవమైనా నా పక్క అన్న అని అడిగే ముష్టిగా కొడుకు నాకు అవసరమా ఎవరు ప్రతిస్తా నేను కష్టపడేది ఫ్యామిలీ కొట్టావు అవును మరి ఎవడో ఇతలే ఫ్యామి నా ఫ్యామిలీ లేవా ఆ ఫ్యామిలీ ఉంటే నా దగ్గరికి వెళ్లికొచ్చాడో కొద్దా అవును నువ్వు వచ్చి నువ్వు కదా నాకు కావాలని చెప్పిన రికార్డ్ నీకు స్క్రీన్ షాట్ పెట్టనా నన్ను పెళ్లి చేసిన పెట్టినావు కదా ఓన్లీ వచ్చి నేనేం నేను పతి బ్రతనండి ఇదొచ్చి ఏం చెప్పలేదు నా పరిస్థితి బాగలేదు నా లైఫ్ పార్క్ వచ్చి నన్ను నాతో నాకు మార్చినా కదా నేను నేను మార్చలేదా నేను మార్చలేదా ఏమార్ నా చెవిరాని పాడుచేసి ముష్టి అదవా నీ శరీరం ఆల్రెడీ పాడైపోయిందమ్మ నీ శరీరం ఆల్రెడీ పాడైపోయింది కావాలనే వాళ్ళ కావాల్సింద రికార్డ్ చేసుకుంటున్నట్టున్నారు అందుకే నేను చేసాం అమ్మా ఒకడింట కదా నేను ఓపెన్ చేస్తాను చేసుకోమని సరే నీ రిపోర్ట్ నీ రిపోర్ట్ పెట్టు నీ రిపోర్ట్ పెట్టి నాకు నువ్వు ఏ నా మొగుడవా నీకు మొగుండి మా మొగు నా నిన్ను బెలింగ్ మరి

ఆగు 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 నీకు నీకు ఎక్కిస్తాం ఆగమ్మా నీకు ఎక్కిస్తాం ఆగు ఎవరు తీయలే ఒక్కటిను ఒక్కటిను నీ వేళ నాశనం అయిపోతున్నావు కదా ఇంకెందుకు నాశనం అవుతారు మంది నువ్వు ఆల్రెడీ పోతున్నావు నీవు నీ ముఖం బతుకుతావు నీ ముఖంగా బతుకుతావు నువ్వు తొమ్మిది అగు ఆ చిల్లర మాటలు వద్దని చెప్పింది నేను నువ్వు నా వెనకాల ఎన్ని మాట్లాడో నా దగ్గర అన్ని ఉన్నాయి రా ప్రతి ఒక్కటి అమ్మకే చెప్పింది నాకు తెలుసు కదా చెప్పింది నా మీదే పడుతా నువ్వు నా మీదే పడను ఇప్పుడు చెప్తున్నా కదా నువ్వు ఏమన్నా పడు నేను పట్టించుకోని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నువ్వు ఆ పిల్ల నేమ్ అనలేక నా మీద పడుతున్నావు నువ్వు ఎందుకే అనలేదు ఒక సాప్ ఆమెతో ఇంత పద్ధతిగా మాట్లాడుతా ఎంత గలీజ్ గా మాట్లాడుతావే అందుకని నువ్వు నన్ను అంటావా నువ్వేమ్మా దాకా కూడా నిమిషం అంటే ఈ పిల్ల పద్ధతిగా మాట్లాడట్లేదు నేను పద్ధతిగా మాట్లాడుతున్నా నువ్వు తెలివి నా చూపే కాదు నువ్వు అడుగుకేటి గారు మీద అంత తెలివి నాకు ఉండే నేను బాగు అంటున్నాను సోమ్య ఒక మాట చెప్తుంటావా సరే నీ పేరు దరిద్రం నాకు వద్దు కూడా నీ పేరు కానీ నా మీద పెట్టుకో ఎక్కడేం పెట్టుకుంటా చూసుకున్నా పెట్టుకో అదే చూపి నా నీతో ఎక్కువ మాట్లాడలే మ్యామ్ నేను ఏ కొంచెం దగ్గరికి దారికెళ్ళి ఎన్ఓసి అడగలేదు నాకు మీరు కావాలి మీరు ఉండాలి అంబిక ఎవరు పెట్టింది ఇప్పుడు నీకు నిన్న నేను తీసుకొచ్చి పెట్టినా తెచ్చింది అడ్వకేట్ని పెట్టుకున్నాడా సరే అమ్మా ఒకటి పని చేద్దాం ఇప్పుడు నీకు పన్నెండు లక్షల రూపాయలు ఆ డబ్బులు ఏమైనా